ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. చూడండి, ప్రభు చెప్తున్నాడు, ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడ్డారు. ఆశీర్వాదం అంటే మన ఆత్మ దేవుని సన్నిధిలో చేరటం, మనలను దేవుడు నా పిల్లలు అని ముద్ర వేయటం, ఆయన పిల్లల అగుటకు ప్రభు మనకు అధికారం ఇవ్వటం. ఆశీర్వాదం అంటే దేవుని ప్రజలలో మనం లెక్కించబడి ఆయన జీవగ్రంథంలో మన పేరు రాయబడి ఉండటం. ఆశీర్వాదం అంటే మనం చనిపోగానే మన ఆత్మను దేవుడు ఆహ్వానించడం. ఈ ఆశీర్వాదమునకు వారసులగుటకు మనం పిలువబడ్డాం. అందుకనే దూషణకు ప్రతి దూషణ, కీడుకు ప్రతి కీడు చేయకుండా మీరు దీవించండి. ఇంకా ప్రతిగా దీవించడం అంటే ప్రభు మిమ్మలను క్షమించునుగాక, ప్రభు మిమ్మలను రక్షణలో స్థిరపరచునుగాక, ప్రభు మిమ్మలను రక్షించునుగాక. ఇది దీవించడం. ఆశీర్వాదము దీవించడం అంటే మనకు వాటి నిర్వచనాలు వేరేగా మన హృదయంలో స్థాపించబడ్డాయి, అవి కాదు. ఆశీర్వాదం అంటే ఆర్థికంగా స్థిరపడటం, ఆశీర్వాదం అంటే ఆరోగ్యంగా ఉండటం కాదండి. Health and wealth are not blessings, are not the signs of blessings. అవి కాదు. యేసయ్య దాన్ని మన ముందు పెట్టి, ఆ సత్యమును మన ముందు పెట్టి మన క్లియర్ చేశాడు. ఆరోగ్యంగా ఉన్న ధనవంతుని చూపించాడు. ఆరోగ్యం లేకుండా దిక్కులేని స్థితిలో పడి చచ్చిపోయిన ఆ లాజరుని చూపించాడు. అప్పుడు ప్రభు ద్వారా ఆశీర్వదించబడిన ఆ పేదవాడు, దిక్కులేని చావు చచ్చిన ఆ లాజరు పరలోక రాజ్యములో నెమ్మది పొందుతున్నాడు అబ్రహాము రొమ్మున ఆనుకొని. ఆ ధనవంతుడు ఎంతో వైభవంతో, ఎంతో మహిమకరంగా, ఎంతో గ్లోరియస్ లైఫ్ జీవించాడు, ఎంతో సుఖపడ్డాడు. ఆయన నరకములో వేయబడ్డాడు, యాతన పడుతున్నాడు. కాబట్టి యేసయ్య మనం ముందు పెట్టిన సత్యం ఏంటంటే, ఆశీర్వాదం అంటే హెల్త్ అండ్ వెల్త్ కాదు అని చెప్పేశాడు యేసయ్య. ఇంకా మనం ఆ మైకములో ఉండి, ఇంకా మనం ఆ అబద్ధములో జీవించినట్లయితే మోసపోయేది మనమే. ఆశీర్వాదం అంటే మనం దేవుని పిల్లలగుటకు అధికారము, ఆయన చెప్పినది మనం చేసి ఆయనకిష్టులుగా జీవించడం ఆశీర్వాదం. అప్పుడు చివరగా ప్రభు పిలుస్తాడు, ఆశీర్వదించబడిన వారలారా లోనికి రండి, ఆది నుండి మీ కొరకు సిద్ధపరచబడ్డ నిత్య జీవం నివాసములలో మీరు ఉండండి అని మనల్ని ఆహ్వానిస్తాడు.